సువార్త.
యోహాను సువార్త
యోహాను సువార్త 9వ అధ్యాయము
9వ అధ్యాయము 34వ వచనం నుండి
34వ వచనం 10వ అధ్యాయము
10వ అధ్యాయము 2వ వచనం వరకు.
2వ వచనం.
అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు,
అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టినవాడు,
నీవు మాకు బోధింపవచ్చితివా
నీవు మాకు బోధింప వచ్చితివా అని వానితో చెప్పి వాని వెలివేసి.
అని వానితో చెప్పి వాని వెలివేసిరి. పరిసయ్యులు వానిని
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని,
వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు
నీవు దేవుని కుమారుని
విశ్వాసముంచుచున్నావా అని అడిగాను.
విశ్వాసముంచుచున్నావా అని అడిగాను.
అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు
అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసము
ఆయన ఎవడని అడుగగా,
ఆయన ఎవడని అడగగా, యేసు,
యేసు, నీవాయనను చూచుచున్నావు,
నీవు ఆయనను చూచుచున్నావు,
నీతో మాట్లాడుచున్నవాడు
నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని.
ఆయనే అనెను. అంతటి వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి
అంతటి వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మొక్కెను.
ఆయనకు మ్రొక్కెను. అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను,
అప్పుడు యేసు, చూడని వారు చూడవలెను, చూచువారు
చూచువారు గ్రుడ్డివారు కావలెను
గురుడివారు కావాలి
అను తీర్పు నిమిత్తము నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను.
అను తీర్పు నేను ఈ లోకమునకు వచ్చితినని చెప్పెను.
ఆయన యొద్దనున్న పరిసయ్యులలో
ఆయన యొద్దనున్న పరిసయ్యులో కొందరు అయితే
కొందరు ఈ మాట విని,
ఈ మాట విని,
మేమును గ్రుడ్డివారమా
మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి.
అని అడిగిరి. అందుకు యేసు,
మీరు కాదు గుడ్డివారు, మీరు గుడ్డివారైతే ఇలా ఉంటారా?
మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని
మీకు పాపం లేకపోవును కానీ
చూచుచున్నామని
చూచుచున్నామని
మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక
చెప్పుకున్నారు గనుక
మీ పాపము నిలిచియున్నదని చెప్పెను.
మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను.
యోహాను సువార్త
యోహాను సువార్త 10వ అధ్యాయము.
10వ అధ్యాయము. గొర్రెల దొడ్డిలో
గొర్రెల దొడ్డిలో
ద్వారమున ప్రవేశింపక
ద్వారమున ప్రవేశింపక
వేరొక మార్గమున ఎక్కువాడు
వేరొక మార్గము ఎక్కువాడు దొంగయు
దొంగయు దోచుకుని వాడునై ఉన్నాడు.
దోచుకునివాడునై
ద్వారమున ప్రవేశించువాడు
ద్వారమును ప్రవేశించువాడు
గొర్రెల కాపరి.
గొర్రెల కాపరి.